హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సూపర్ కదా. ఈరోజైతే మన వీడియోలో అయితే తోటకూర చేసి చూపించబోతున్నానండి. ఏంటి తోటకూరకే ఇంత బిల్డప్ అనుకుంటున్నారా? చాలా ఈజీగా నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్తో కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుందండి. ఇదైతే వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. చపాతీలోకి కూడా సూపర్గా ఉంటుంది. పిల్లలైతే ఇష్టంగా తినలేరు, కాకపోతే ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా కుదిరిపోతుంది, అందరికీ ఇష్టమైపోతుంది తోటకూర అనేది. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం చూడండి. ఇక్కడ నేను తోటకూర కోసం ఇక్కడైతే నాలుగు కట్టల తోటకూర అయితే తీసుకున్నానండి. దీన్ని అయితే సన్నగా తరిగేసి కడిగి బుట్టలో ఆరబెట్టేసుకున్నానండి. వాటర్ అంతా పోయింది. ఇలా అయితే హాఫ్ అన్ అవర్ ముందే చేసి పెట్టేసుకున్నాను. ప్రతిదీ మనం ఇలానే చేస్తాంలేండి కదండి, నేను ఒకసారి క్లారిటీ కోసం అయితే చెప్తున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా చేశాక ఫస్ట్ అయితే మనం గ్యాస్ వెలిగించేసి అయితే నేనైతే కర్రీ వండేందుకు ఒక కడాయి పెట్టేసుకున్నాను. దీనికైతే ఆయిల్ కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే బాగుంటుందంటే, ఎందుకంటే ఈ కర్రీని చాలా వరకు ఇష్టంగా తినలేరు కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా వేసుకోవడం వల్ల మనకు కర్రీ అనేది సూపర్గా కుదిరిపోతుంది. ఇలా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా. ఇక్కడైతే నేనైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ తోటి అయితే ఆయిల్ అనేది వేసేసాను. ఇప్పుడు మనకు ఆయిల్ అనేది హీట్ అయిందండి. చిటికెడంతా అంటే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అది కాసంత చిటపటలాడనిస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి అయితే నేనైతే ఒక ఏడు ఎనిమిది పచ్చిమిరపకాయలండి సన్నగా చీరి వేస్తున్నాను. ఇక్కడ పచ్చిమిరపకాయలు వేయగానే నూనెలో చిటపటలాడుతూ నూనె బయటకు వస్తుంటే నేనైతే దీంట్లో మూత పెట్టేశానండి. కాసంత ఫ్రై అవ్వని అని వదిలేశాను దీంట్లోకి అయితే. ఇప్పుడు నేను ఇక్కడ ఒక వెల్లి గడ్డ అండి, వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఒక గడ్డ తీసేసుకొని దానికైతే పొట్టంతా తీసేసి దాన్ని కచ్చాబచ్చాగా దంచేసి అయితే వేస్తున్నాను. ఫస్ట్ మనం ఆయిల్ వేయడం వల్ల తొందరగా మాడిపోతాయి కాబట్టి నేనైతే ఇక్కడ పచ్చిమిరపకాయలు వేసాక తర్వాతకి వీటిని వేసాను. ఒక పెద్ద సైజు ఆనియన్ అండి, చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇప్పుడు వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని కాసంత కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందామండి. అప్పుడే మనకు కర్రీకి ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. ఆ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది ఈ కర్రీకి అయితే చాలా బాగుంటుంది. తోటకూర తినను అనే వాళ్ళు కూడా ఇలా ట్రై చేస్తే చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఇక్కడ మనకైతే చాలా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనమైతే చిటికెడంతా పసుపు వేసుకోవాలి. నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ప్లీజ్. చూసారు కదా, ఇక్కడైతే హాఫ్ టీ స్పూన్ అయితే పసుపు వేసాను. అది కూడా కాసంత ఫ్రై అయిపోయాక ముందుగా మనం కడిగి పెట్టుకున్న తోటకూర ఉంది కదండి, ఇది చాలా ఫ్రెష్గా ఉందండి. ఇది ఈ సీజన్లో చాలా బాగా దొరుకుతాయండి. ఇక్కడ పాలకూర, తోటకూర అనేటి ఇప్పుడు మనకి ఈ ఆషాఢం సీజన్లో బాగా వస్తాయి. మరి అందులోనైతే లేలేత ఆకులతో వస్తుంది. ఇప్పుడైతే చాలా బాగుంటుంది. మనం ఏ సీజన్లో ఎలాంటి ఫ్రూట్స్ ఫ్రెష్గా దొరుకుతాయో అవి తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. చికెను మటను వీడియో పెట్టేసి అంటే మాత్రం చూస్తారు, అదే తోటకూర వీడియో అంటే మాత్రం వెనుకకు అడుగేస్తారు కదా. అలా చేయకుండా మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి కాబట్టి అన్నీ ట్రై చేయాలి, అన్నీ తినాలి, అప్పుడే మన ఆరోగ్యం అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే దీన్ని మంచిగా కలపెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని కాసంతనైతే ఉడకనిద్దాము. అంటే ఒక జస్ట్ ఫైవ్ మినిట్స్ తర్వాతకి చూస్తే కొద్దిగా అడుగు పట్టేసిందండి. నాకైతే ఇక్కడ అంత ఆయిల్ వేసాక కూడా అడుగు పట్టిందా అని మీరు అనుకోవచ్చు. ఏంటంటే దీంట్లో కాసంత సాల్ట్ వేసామనుకోండి వాటర్ ఊరిపోతాయి, అప్పుడు మనకు అడుగు అనేది అస్సలు పట్టదు. కాబట్టి దీన్ని కాసేపు ఇలానే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కాసంత ఫ్రై చేసుకోవాలండి దగ్గర పడేంత వరకు. మనకు ఈ తోటకూర అనేది తొందరగానే మగ్గిపోతుందండి. ఏంటంటే మూత పెట్టి ఉడికించడం వల్ల తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనమైతే సాల్ట్ అండి సరిపడా నేనైతే ఒకేసారి వేస్తున్నాను. మీరు రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. ఒకేసారి వేసాను కదా అని మీరు కూడా అలా ట్రై చేయకండి. మీ టేస్ట్కి తగినంత సాల్ట్ అనేది వేసి కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి ఇక్కడ అడుగు పట్టినట్టుగా ఉంది, కాకపోతే ఈ సాల్ట్ వేయడం వల్ల అందులో వాటర్ అనేది వచ్చేసి చక్కగా ఉడికిపోతుంది మనకైతే ఈ తోటకూర. ఈ తోటకూర అయితే చపాతీలోకి అయితే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అయితే అందరూ తోటకూర చేసినప్పుడల్లా చపాతీ చేయి మమ్మీ అని అంటుంటారు. నేనైతే అలానే ప్రిపేర్ చేస్తాను. చూసారు కదా, మనకైతే ఇక్కడ ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. ఆల్మోస్ట్ మన తోటకూర అయితే కంప్లీట్ అయిపోయిందండి. కాసేపు కలపెట్టేసి దాన్ని కొంచెం మగ్గనించేసి దించేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఫస్ట్ మనం తోటకూర వేయగానే ఆ గిన్నె నిండా నిండేసింది. తీర కర్రీ అయిపోయేసరికి దాంట్లో సగం కూడా రాలేదండి. ఇప్పుడు నేను కాసంత టేస్ట్ చేస్తున్నాను. మనకైతే ఇక్కడ కారం ఉప్పు అనేది ఆల్మోస్ట్ అన్నీ సెట్ అయిపోయాయి. అంతేనండి, మన తోటకూర అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇక్కడ గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్తో మనకైతే తోటకూర అయితే కుదిరిపోయింది కదా. ఎలా ఉంది మన వీడియో అయితే మరి నచ్చిందా? మరి ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా చూసారు కదా, వేడి వేడి అన్నంలో ఇలా కలుపుతూ మంచిగా పిల్లలకి గోరుముద్దలు పెట్టారంటే చక్కగా తిని పెడతా ఉంటారు. అన్ని కర్రీస్ పిల్లలకి పెట్టాలండి, అలవాటు చేయాలి. అంతేనండి, మన హెల్త్ అనేది మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకేనా? Thank you for watching. Bye bye.